నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డిపై కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వజ్రేశ్ యాదవ్ ఫైర్ అయ్యారు. పార్లమెంటు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం ఖాయమని మాజీ మంత్రి మల్లారెడ్డి చేసిన వ్యాఖ్యలపై వజ్రేశ్ యాదవ్ స్పందించారు. మల్లారెడ్డి నోరు అదుపులో పెట్టుకోమని మాట్లాడాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ఐదు సంవత్సరాల నుండి మల్లారెడ్డి మంత్రి పదవిలో ఉండి నియోజకవర్గం అభివృద్ధి చేయలేదని మండిపడ్డారు. గత ప్రభుత్వం ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు నియోజకవర్గం పందికొక్కులా దోచుకొని తిన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం తూముకుంట మున్సిపాలిటీ పరిధిలోని కాంగ్రెస్ పార్టీ తూముకుంట మున్సిపల్ అధ్యక్షుడు భీమిడి జైపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఉమ్మడి షామీర్పేట్ మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు.
పెట్టుకుంటున్నావు, కూలగొట్టిందని చెప్పి బదనాం చేస్తున్నావు. పూసవైతే నువ్వే దొంగ కాకపోతే ఎందుకు నువ్వు ప్రభుత్వ భూములలో కట్టినవో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నీ అల్లుడు శుద్ధ పూసనే, నీ కొడుకు శుద్ధ పూసనే, మరి ఎందుకు ఎండోమెంట్ భూమిలో నువ్వు ఫంక్షన్లు కట్టావు? ఎందుకు బోయినపల్లిలో ప్రభుత్వ భూమి లీజుకు తీసుకొని ఫంక్షన్లు నడిపిస్తున్నావు? ఎందుకు రోడ్ల మీద ఉన్నటువంటి చెరువులలో మట్టి పోసి, ఎఫ్టిఎల్ భూములలో మట్టి పోసి బిల్డింగ్లు కట్టావో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఏ దానికన్నా రాజ్యాంగం ప్రకారం పర్మిషన్ ఉందో చెప్పాల్సింది కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మా నాయకుల మీద అంటావు, మా వైఎస్ని అంటావు, లేకపోతే మా తమ్మిని అంటావు, మా జయపాల్ని అంటావు, లేకపోతే మిగతా అందరినీ కూడా అంటావు మేమని. నీకు దమ్ముంటే పది సంవత్సరాలలో ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్నావు, ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్నావు, మా ఎంటికే కూడా టచ్ చేయలేకపోయినావు, మా వాళ్ళ ఎంటికే టచ్ చేయలేకపోయినావు నువ్వు. ఇప్పుడేం చేస్తావో చెప్పాల్సిందిగా నేను చెప్తా ఉన్నా. ఇక్కడున్న సోదరులకు, ఆయన మాజీ సర్పంచ్ ఉన్నాడు, మిత్రులందరూ ఉన్నారు, ఎవరినన్నా ఒక ఎంటిక పీకగలిగినవా నువ్వు? కావాలని చెప్పి ఇష్టం వచ్చినట్టు దొంగలందరినీ పోగు చేసి ఈ ప్రాంతాన్ని ముంచినవు, నిట్ట నిలుతో దోపిడీ చేసినావు. ఈ ప్రాంతంలో ఒక్క డిగ్రీ కాలేజీ పెట్టలేకపోయినావు నువ్వు ఐదు సంవత్సరాల్లో. ఈ ఆర్మీ రోడ్డు వెడల్పు చేయలేకపోయినావు, పక్కనున్నటువంటి మేడ్చల్ రోడ్డు చేయలేకపోయినావు, కీసర రోడ్డు చేయలేకపోయినావు, డంపింగ్ యార్డు తీయలేకపోయినావు, ఘట్కేసర్ రోడ్డు చేయలేకపోయినావు. ఈరోజు మేము మూడు నెలల్లో ఆర్మీని ఒప్పించినాం, సిక్స్ లైన్ రోడ్ చేయగలుగుతున్నాం, నాలుగు రోడ్లకు నాలుగు రోడ్లు చేయగలుగుతున్నాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జోహార్ నగర్ డంపింగ్ యార్డ్ను తీసేయాలన్న ఆలోచనకు వచ్చినాం. మరి నువ్వు నీ ముఖ్యమంత్రి ఏం చేసిరో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. పాటు ఈ ప్రాంతంలో నలభై వేల ఓట్లు దొంగోట్లు నువ్వు రాసుకొని దొంగోట్లు వేయించుకున్నావని చెప్పి నేను చెప్తా ఉన్నా. నేను చూయిస్తా, నలభై వేల ఓట్లు నేను చూయించినట్టయితే నువ్వేం చేస్తావో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. దొంగ బుద్ధులు వచ్చినట్టు దొంగ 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 అని దొంగ బుద్ధులు వచ్చినట్టు మా మీద అంటావు, మా రేవంత్ రెడ్డి మీద అంటావు, తొడలు కొడతావు, బూట్లే అంటావు, ఇంకేమేమో మాటలు మాట్లాడతావు. ఎన్నడన్నా మేమందరం మా నాయకులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఒక్క మాటనన్నా నిన్ను మోటు మాట అన్నమా? చాత గాని మాటలు మాట్లాడుతూ నువ్వు చెప్తా ఉంటావు మాకు. మేడ్చల్ హెడ్ క్వార్టర్లా కోర్టులో కేసున్నప్పుడు శ్రీనివాసరెడ్డి అనే మా నాయకుడు ప్లాట్లు కొంటే ఆ భూమిని కబ్జా పెట్టి ఇల్లు కడుతున్నావు. గుండ్లపోచంపల్లిలో ప్రభుత్వ భూమిలో సర్వే నంబర్తో పాటు చెప్తా, మూడున్నర ఎకరాలకు ఇల్లు కట్టి మూడున్నర ఎకరాలల్లా మూడు బిల్డింగ్లు కట్టినావు. ఏ గుండ్లపోచంపల్లి చెరువులో నువ్వు ఒక నాయకుడవు, డ్రైనేజ్ నీళ్లు చెరువులోకి పంపిస్తున్నావు, షామీర్పేటలో చెరువులో పంపిస్తున్నావు. ఏ ఊళ్ళో చెరువు కబ్జా పెట్టలేదో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నీ లెక్కట అక్రమ సంపాదన కనుక మేము సంపాదించాలంటే మేము కూడా కోటీశ్వరులమవుతాం. అక్రమాలకు పోలే, ఆలోచనకు పోలే. నా బోడుప్పల గడ్డ మీదకి వచ్చి ప్రెస్సులో చెప్తావు, దమ్ము లేని వెధవవు నువ్వు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉన్నప్పుడు బేస్మెంట్ కట్టి కాలాలు నిలబెడితే, కాలాలు నిలబెట్టినటువంటి అరవై గజాల స్థలంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కడతామని చెప్పి అరవై గజాలలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కడితే ఆడ వచ్చి కాళ్ళను వెగేసి దాని మీద స్లాబ్ వేపించి నీ కార్యకర్తలకు కట్టజేటినావు. నువ్వొక మనిషివా? నీకొక రాజకీయ అనుభవం ఉందా? బేస్మెంట్ కనుక లేకపోతే, కాలాలు కనుక లేకపోతే నేను రాజకీయాలకు సన్యాసం పుచ్చుకుంటా. అదే నీ దగ్గర ఉన్నటువంటి కార్పొరేటర్లు, బోడుప్పల్ల నీ దగ్గర ఉన్నటువంటి కార్పొరేటర్లు చందాలేసుకొని కట్టినటువంటి దాని మీద డెబ్బై గజాల మీద నా దగ్గర వచ్చి కాంప్లీట్ చేసినావు. నువ్వు ఒక లీడరువు, నీకొక సంస్థ, నీదొక ఆలోచన, నీదొక విధానం. ఈరోజు ప్రతి నాయకుని ఇంటికి తిరుగుతా ఉన్నావు. నీకు ఏమి గతి పట్టింది కాళ్ళు మొక్క నీకు? మా సోనియా గాంధీ దగ్గర పోయి కాళ్ళు మొక్కుతావు, మా రాహుల్ గాంధీ దగ్గర పోయి కాళ్ళు మొక్కుతావు. ఒక ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో వ్యవహారం చేయలేకపోతున్నావా నువ్వు? మేము ముప్పై సంవత్సరాల నుంచి ప్రతిపక్షంలో ఉన్నాం, ఎన్ని కేసులు వచ్చినా ఎదుర్కొన్నాం. నీకు దమ్ము లేని మాటలు మాట్లాడుతూ ఏది అధికారంలోకి వస్తే అధికార పార్టీలో ఉండి నీ ఆస్తులు కాపాడుకొని చూస్తా ఉన్నావు అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఆయన వెంబడి డెబ్బై వేల మంది స్టూడెంట్ ఉన్నారు, పదివేల మంది ఆయన దగ్గర ఉద్యోగులు ఉన్నారు, ఐదు వేల మంది ఇదే నియోజకవర్గంలో యాభై వేల దొంగోట్లు చేపించుకొని ఐదు వేల మంది ఓటుకు వెయ్యి నుంచి ఐదు వేల రూపాయలు పంచినటువంటి పాపాత్ముడు మల్లారెడ్డి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఒకసారి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దరిద్రం ఏంటంటే ఒక విద్యా సంస్థలు స్థాపించి ఆయన చెప్పాల్సిందిగా ఎన్ని వేల కోట్లు సంపాదించవలసిందో చెప్పాల్సిందిగా నేను మల్లారెడ్డి మీద డిమాండ్ చేస్తా ఉన్నాను. నీకన్నా ఎక్కువ నువ్వు వ్యాపారం చేయకముందు నేను నా కుటుంబానికి రెండు వందల ఎకరాల భూమి ఉంది. నీ దమ్ము ధైర్యం నీకుంటే నువ్వొక నాయకుడవైతే నీ ఆస్తులెంతో రెండు వేల సంవత్సరం కన్నా ముందు పెట్టమని చెప్పి చెప్తా ఉన్నా. నేను పుట్టక ముందు నా తాతకున్న అయ్యకు రెండు వందల యాభై ఎకరాల భూమి ఉంది. నువ్వు పుట్టక ముందు నీ అయ్యకు నీ తాతకు ఎన్ని ఎకరాలతో చెప్పాల్సింది కూడా డిమాండ్ చేస్తా ఉన్నా. చాతగాని మాటలు మాట్లాడుతూ ప్రజల రక్త మాంసాలు పిండి ఫీజులు వసూలు చేసి లక్షల కోట్లు సంపాదించినావు. ఏ కాలేజీలనన్నా నీ అయ్య సంపాదించిన భూమిలా నువ్వు కాలేజీ పెట్టినావో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నీ తాత సంపాదించిన భూమిలా నువ్వు స్కూల్ పెట్టినావో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. చెరువులు కబ్జాలు పెట్టినావు, పొరంబకు భూములు కబ్జాలు పెట్టినావు, పేద ప్రజలను నువ్వు విద్యనంతా కూడా డెబ్బై వేల మంది దగ్గర దోసుకుంటున్నావు ప్రతి సంవత్సరం అని చెప్పి నిన్ను నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ నీ నాయకురాలు, నీ ముఖ్యమంత్రి బిడ్డ ఏ రకంగా జైలుకు పోయిందో నువ్వు కూడా జైలుకు పోతావని చెప్పి నేను సవాలు విసురుతా ఉన్నా. ఈ వేదిక మీదకెళ్ళి ఒక చెప్తా ఉన్నావు, నీ కోడలు చెప్తా ఉంది ప్రెస్లో, మేమంతా తెరిచిన విస్తరాకులం, చేసిన విస్తరాకులం అని. ఏమి చేస్తే వచ్చినాయో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఏం కష్టం చేసినావు, ఇన్ని లక్షల కోట్లు ఎట్లా వచ్చినాయి నీకు? ప్రతిదీ కబ్జా, ప్రతిదీ కబ్జా, ప్రతిదీ కబ్జా అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. రేపు మొన్న మా సైన్యం ముంగట నీ సైన్యమంతా పదివేల మంది నీ లీడర్లు, నీ నాయకులందరూ కూడా దున్న పోతులు ఎక్కడ మేసి భూములు కబ్జాలు పెట్టి, విద్యను కబ్జాలు పెట్టి, ఈ నియోజకవర్గాన్ని దోసుక తిని నువ్వు నా మీద ముప్పై వేల ఓట్లతో గెలిచినావు. రేపు నీకు నీ పార్టీకి బొందబెట్టి ముప్పై వేలు ప్లస్ చేస్తూ యాభై వేల మెజార్టీ ఇస్తారని చెప్పి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా. గతం వేరు, నీ ఉన్నటువంటి డిపార్ట్మెంట్లలో నువ్వు తెచ్చినటువంటి ఏడుగురు మున్సిపాలిటీ కమిషనర్లు, మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్లు, తొమ్మిది మంది సిఐలు, ఏసీపీలు, డీసీపీలు మొత్తం కూడా కోట్లాది రూపాయలు డంపు చేసి ప్రభుత్వం నీకు సపోర్ట్ చేసినప్పుడే నువ్వు ముప్పై వేలతో గెలిచినావు. ఇవాళ ప్రజల్లో తిరగాలంటే చెమటలు పుడుతున్నాయి. ఈరోజు ముఖ్యంగా మేడ్చల్ నియోజకవర్గంలో ఒక ఇన్ఛార్జిగా ఈ ప్రాంత అధ్యక్షులు జైపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ సమావేశం ఉమ్మడి మండలానికి సంబంధించినటువంటి షామీర్పేట మండలానికి సంబంధించినటువంటి సమావేశం ఏర్పాటు చేసినాం ప్రెస్ మీట్. రేపు ఎన్నికల తర్వాత మీ అందరితో ముందుగా కలుస్తున్నాం. అందరం కూడా పత్రికల ముందుకు వచ్చినాం. ఆనాటి పరిస్థితికి ఈనాటి పరిస్థితికి చాలా కూడా మార్పులు ఉన్నాయి. మరి మీరందరూ కూడా మాకు ఐదు సంవత్సరాలు సహకరించాల్సిందిగా మిమ్మల్ని అందరూ కూడా కోరుతా ఉన్నాను. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి పార్లమెంట్ ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, పార్లమెంట్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గారు, పక్కనే ఉన్నటువంటి మల్కాజిరి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే హనుమంతరావు గారు, సుధీర్ రెడ్డి గారు, హరివర్ధన్ రెడ్డి గారు, నక్క ప్రభాకర్ గారు, మిగతా నాయకులందరూ కూడా ఈ సమావేశానికి రేపు వస్తూ ఉన్నారు. మా ముఖ్య కార్యకర్తల సమావేశం ఇది నియోజకవర్గంలో. ఈ సమావేశాన్ని ఏదైతే మా నాయకుడు, మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశానుసారం ఇక్కడ ఉన్నటువంటి సైన్యం అంతా కూడా దండు తరులుతుంది. ఖచ్చితంగా కూడా మా అభ్యర్థిని మేము మెజార్టీ ఇస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. నిన్న మల్లారెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, కాంగ్రెస్కు ఒక్క ఎమ్మెల్యే లేడు, మేము ఏడుగురం గెలిచినాం, వాళ్ళ సంగతి ఏందో చూద్దామని చెప్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నా, మీరు వంద మంది కౌరవులు అక్కడ ఉన్నారు, మేము ఐదుగురమే పంచ పాండవులం ఇక్కడ ఉన్నాం, మా కృష్ణుడు ఉన్నాడు, మా రేవంత్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఏ మూడు కార్పొరేషన్లలో ఎనభై రెండు మంది కార్పొరేటర్లు ఉంటే మా దగ్గర పదమూడు మందే ఉన్నారు ఎన్నికల నాడు. నూట ముప్పై మంది కౌన్సిలర్లు ఉంటే మా దగ్గర ఓన్లీ పద్దెనిమిది మందే ఉన్నారు. మా దగ్గర పద్దెనిమిది మందిలో కూడా ఎన్నికలప్పుడు వచ్చినటువంటి వాళ్ళు ఆరుగురు, పన్నెండు మందే కాంగ్రెస్ కోసం పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఐదు మండలాలు ఉంటే ఒక్క జెడ్పీటీసీ మా వైపు ఉండే, జెడ్పీ చైర్మన్ ఎన్నికలప్పుడు వచ్చిండు. ఎన్నికల కన్నా తర్వాత నలుగురు ముగ్గురు జెడ్పీటీసీలు వాళ్ళ వైపే ఉన్నారు. నలుగురు ఎంపీపీలు ఉంటే మాకు ఒక్కరు ఎంపీపీ లేరు, ఐదుగురులో ఒక ఆయన బీజేపీ ఉండు, మిగతా వాళ్ళు టీఆర్ఎస్ వైపు ఉన్నారు. అరవై మంది సర్పంచులుంటే నలభై మూడు మంది ఎంపీటీసీలుంటే ఇరవై తొమ్మిది మంది టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, పద్నాలుగు మందే మా వైపు ఉన్నారు. అరవై ఒక్క మంది సర్పంచులుంటే యాభై ఒక్క మనిషి సర్పంచులు వాళ్ళ వైపే ఉన్నారు. మా దగ్గర ఆరుగురు సర్పంచులే ఉన్నారు. ఇక మార్కెటింగ్ చైర్మన్లు, అదేవిధంగా గ్రంథాలయం చైర్మన్లు, వీళ్ళందరూ కలిసి ఒక గుంపు. ఆ గుంపు ఏం గుంపు అంటే ఈ నియోజకవర్గంలో దోసుక తినే గుంపు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. దున్న పోతుల లెక్కట అక్కడ మల్లారెడ్డి, మల్లారెడ్డి అల్లుడు, మల్లారెడ్డి కోడలు, మల్లారెడ్డి కొడుకులు, మల్లారెడ్డి తమ్ముళ్ళు, మల్లారెడ్డి మర్దన్లు, మల్లారెడ్డి భార్య, మల్లారెడ్డి బామ్మార్ది, మల్లారెడ్డి బామ్మార్ది భార్య, ఈ కుటుంబం అంతా దోసుకుంటుంటే ఇక్కడ ఒక పేద బిడ్డ కాంగ్రెస్ పార్టీ ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నేను పేదోన్ని, నా ఎంబడి నా సైన్యమంతా పనిచేసింది. ఇక్కడ ఉన్న.